ఇక డీటెయిల్స్ చూస్తే నగరంలో ఏ ఒక్క డయేరియా కేసు నమోదు కాకుండా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటూ ఉందని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు మంగళవారం నగరంలోని కోటిలింగాల పరిసర ప్రాంతాల్ని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు స్థానిక ప్రతినిధులు వైద్య ఆరోగ్య శాఖ వైద్యాధికారులు సిబ్బందితో కలిసి పరిసరాలను పరిశీలించారు ఈ సందర్బంగా కోటిలింగల రేవు సమీపంలో అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు అనంతరం శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడారు డయేరియా ప్రబలకుండా నియంత్రణ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందన్నారు అనేక ప్రాంతాల్లో డైరియా వల్ల ప్రజల ఆరోగ్యం క్షీణించడం మనం గమనిస్తున్నామన్నారు ఇది గమనించి రాజమండ్రి నగరంలో ముందుగానే అప్రమత్తమే డైరియా కేసులు నమోదు కాకుండా కార్యాచరణతో వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రజల ఆరోగ్యం తెలుసుకోవడం వారికి తగు జాగ్రత్తల సూచనలు అందించడంతో పాటు జింక్ ఓఆర్ఎస్ మందులు అందించడం జరుగుతుందని తెలిపారు సీజనల్ ఇన్ఫెక్షన్స్ అన్ని వాటి అన్నిటి నుంచి కూడా అప్రమత్తమై ఎక్కడైతే అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి అక్కడ మెడిసిన్స్ ఉన్నాయి డాక్టర్స్ ఉన్నారు వాటి అన్నిటిని కూడా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా ఉపయోగించుకునేటట్టు అందరూ కూడా ప్రజలు అప్రమత్తం అవ్వాలని ఏ సమస్య వచ్చినా డాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి సర్వే చేస్తారు వారి యొక్క సర్వీసెస్ సర్వీసెస్ని వారు చేస్తే కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు అడగం చేంజ్ వల్ల వేరే కేసెస్ రోజు రోజుకి పెరుగుతాం అది మనం చాలా చిన్నగా చూస్తాం ఏముంది అని కానీ ఆ కేసెస్ పెరిగిపోయి మనిషి ఒక వైటం పరాలి అంటే బీపీ కానీ పడిపోయే పరిస్థితులు చాలా డేంజర్ నిర్లక్ష్యం ఈ విరోచనాలు కానీ ఇలాంటివి అయినప్పుడు చాలా జాగ్రత్త వహించారు ముఖ్యంగా పిల్లల విషయం ఏముంటది అంటే పాత పద్ధతుల్లో ఏముందిలే అయ్యింది అని వదులుస్తాం పిల్లలకైతే ఇంకా చాలా డేంజర్ అప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తా ఉన్నారంటే సర్వే చేస్తా ఉన్నారు ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరికైనా ఈ సిమ్టమ్స్ ఉన్నాయా ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వర్షాకాలం కాటి వస్తున్న నీరుని అంతా కూడా కాచి త్రాగాలి జాగ్రత్తలు తీసుకోవాలి డయేరియా వ్యాధి పడిన వారికి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇస్తున్నారు జింక్ టాబ్లెట్స్ ఇస్తున్నారు ఇవన్నీ కూడా ఎందుకు అన్నది ప్రజల దగ్గరికి వచ్చి డిపార్ట్మెంట్ సర్వే చేస్తా ఉన్నారు అదృష్టం శాతం మనం ముందు నుంచి కూడా అప్రమత్తంగా ఉన్నాం కాబట్టి చాలా తక్కువలో తక్కువ కేసెస్ మనకి ఇక్కడ రిజిస్టర్ అయింది ముందుగా మన డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం అందరిపై ఉంది డయారియాని నియంత్రించే కార్యక్రమం హెల్త్ డిపార్ట్మెంట్ వారు మొదలు పెట్టడం జరిగింది రాష్ట్రంలోని అనేక చోట్ల కేసెస్ రిజిస్టర్ అవ్వడం ఆరోగ్యాలకు క్షీణించడం అన్న పరిస్థితులు మనం చూసాం ఇది గమనించి మనం రాజమండ్రి సిటీలో ముందు నుంచే అప్రమత్తమై ఎక్కడికక్కడ హెల్త్ సర్వీస్ చేయడం ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఒకవేళ ఎవరికైనా విరోచనాలైనా ఇంకే ఇతర సమస్యలు వచ్చినా అప్రమత్తమై వాళ్ళకి ప్రాపర్ మెడికేషన్ ఇవ్వడం ఓఆర్ఎస్ కానీ జింక్ టాబ్లెట్స్ కానీ ఇవ్వడం వారు మళ్లీ హెల్త్ అంతా కూడా మెరుగుపడే విధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు దాంట్లో భాగంగా ఈ రోజున ఈ యొక్క కోట్లింగాలపేటలో ఏదైతే బృహండల్పేట అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర కార్యక్రమం పెట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేసి సీజనల్ చేంజ్ వచ్చింది నీరుని కాచుకొని చల్లారిన తర్వాత త్రాగాలి అలాగే చేతులు తరచూ కడుక్కోవాలి మరి ముఖ్యంగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా లేకపోతే తినే ముందైనా కాస్త హైజీన్ గా చేతులన్నీ కడుక్కోవడం వల్ల ఈ అన్నింటినీ కూడా ఒక కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్లి చైతన్య ఉన్నారు ఏదేమైనా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం దానికోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని పదే పదే చెప్తా ఉన్నాం హెల్త్ డిపార్ట్మెంట్కి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటా ఉన్నాం అదృష్ట శాతం సమర్థవంతంగా పనిచేయడం వల్ల ఇక్కడ ఆ డయేరియా కేసెస్ కూడా చాలా తక్కువలో తక్కువ రిజిస్టర్ అవ్వడం కూడా మనం చూస్తా ఉన్నాం హెల్త్ డిపార్ట్మెంట్ వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం ఏదేవైనా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుంది భవిష్యత్తులో కూడా ఇలాగే కార్యక్రమాలు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతూ ప్రజల్ని ఆరోగ్యకరంగా ఉంచే విధంగా కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా తెలియజేస్తాం